Side side రా బాయ్ బాయ్ సైడ్ రా బాయ్ సైడ్ రా బాయ్. అన్నా బాబు ఒక నిమిషం.
పద పద
నసురు సరిత కమ్రు నసురు పర్వీనక్క రామా మెల్లగా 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 మెల్లగమ్మా. మాధవి మాధవి వేసేయండి. Thanks thanks వేసేయండి మా. ఇట్లా వేసుకుంటారు. కిందికి వేసేయండి, కిందికి వేసుకుంటూ వచ్చాను. ఇటు వచ్చేసండి, అట్లా వచ్చేసండి రా, ఇట్లా వచ్చేసాను. శ్రీధర్ రెడ్డి సార్ thanks చెప్పు సార్కి.
ఇందాక అదే రాజా చెప్పాను రాజా, నీకు చెప్తే అర్థం కాదని ఇప్పుడు వచ్చి పక్కకు లాంటి ఆడుతుంది రాజా.
కొద్దిగా వెనకరండి. హలో అన్నా, కొద్దిగా రండి అన్నా.
ఇందాకే చెప్పాను మళ్ళీ శుద్ధంగా ఉన్నాం మేము. వెనకరా మళ్ళీ. అన్నా ఒకసారి చూడండి అన్నా, ఒకసారి.
ఏంది నేను గమ్ముగా మీరు దోచుకుంటా పోతా మళ్ళీ ఏంది ఇదంతా?
అన్నా అది పెట్టింది.
ఏంటండి?
Sir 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 sir
ఏంటండి? రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు చెప్పని చెప్పని
అన్నా బాబు నువ్వు సైడ్ అమ్మా.
రెండు నిమిషాలు. రేపే పని స్టార్ట్ చేస్తాం. నెల రోజుల్లో అంటే జనవరి ఆఖరి కల్లా మళ్ళీ ఈడ రోడ్డు పూర్తి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఓకేనా? ఇది కాకుండా ఇది తెలుసా మీకు? ఏం పేరు ఆయన పేరు? మనం వచ్చి చూపించాడు. ఒక ఐదు రోడ్లు ఉన్నాయి లోపల, ఏడా డ్రైవర్స్ కాలనీ టూలో చిన్న చిన్న రోడ్లు. ఐదు రోడ్లు కూడా ఇంకో రెండు నెలలు అనుకోండి, మార్చి ఆఖరి అనుకోండి, అవి కూడా చేయాలి. ఇంకేమైనా మీరు చెప్పేది ఉంటే చెప్పండి, చెప్పండి.
ఈ సమస్య
ఇది ఓకేమ్మా, అయిపోయింది వద్దు, అయిపోయింది అది అంతే.
ఇంకేం కావాలి చెప్పండి.
నలభై సంవత్సరాల నుంచి ఈ సమస్య అందరూ బాధపడుతున్నారు. ఈ రోజు మీరు చేసి ఈ సమస్య తీర్చారు కాబట్టి చిరస్థాయిగా అందరి హృదయాల్లో ఉన్నారు.
ఇంకేదైనా ఇంకేదైనా ఉంటే చెప్పండి అమ్మా. ఒక్కరు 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 అది చేయిస్తా, అది చేయిస్తాను, అది చేయిస్తా. ఇంకా మీకు అటు అవసరం ఉంటుంది. ఇంకా
ఆరు
డ్రైవర్స్ కాలనీ వంద
ఆహా.
అమ్మ, ఒక్క ఒక్క నిమిషం, డ్రైవర్స్ కాలనీ వన్ కదమ్మా, డ్రైవర్స్ కాలనీ వన్ లో నేను
అరవకండి.
అరమాకండమ్మా వెనకాల.
చెప్తా ఒక్క నిమిషం.
అమ్మ అమ్మ
కాలువ పని జరుగుతుంది, ఒక్క నిమిషం నేను చెప్తా. కాలువ పని జరుగుతుంది అవునా కదా? కాలువ పని అయిపోతానే రోడ్డు స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ఆ గోడ ఎంతవరకు వచ్చింది? ఆ గోడ
అలా గోడ గాడి వరకు మెట్ల కానీ కొన్ని
గోడ కడతా ఉన్నారు ఒక పక్క. ఏది నేను చెప్తాను ఒక్క నిమిషం. గోడ కడతా ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే అండర్ బ్రిడ్జి కాడ గుంట ఉందంటారు. శేషగిరిరావు గారు
సార్ ఈ గారు
అక్కడ ఉండమ్మా, వస్తాను వస్తున్నాడు.
ఈ గారు
నీ నోటీసులో ఉందా గుంట? ఇప్పుడు ఇప్పుడు పోండి, ఐదు నిమిషాలు అయిపోద్ది. అమ్మ ఒక్క నిమిషం
అరమాకండి అమ్మ, ఒక్క నిమిషం అరమాకండి.
అమ్మ, ఒక్క నిమిషం, ఒక ఐదు నిమిషాలు అయిపోద్ది. నేను మాట్లాడేస్తాను, మీతో అయిపోద్ది. మీరు అటు వెళ్ళిపోండి, ఏడికి ఆ గుంట కాడికి వెళ్ళిపోండి, అర్థం కదా? నేనే వస్తాను గుంట చూసేసి దాన్ని కూడా ఇంకేమైనా ఉన్నాయా?
వస్తారు చూసి కార్పొరేటర్ చూస్తారు.
వస్తారు వస్తారు.
అమ్మా
అమ్మ తర్వాత రెండు కరెంట్ ట్రాన్స్ఫార్మర్ కావాలి ఇక్కడ.
పెట్టాం ఏది ఐడియా ఉందా?
అవి కూడా పెట్టించున్నాం, అవి కూడా అయిపోతుంది.
పెట్టించున్నాం రెండు ట్రాన్స్ఫార్మర్.
మీకు ఎట్లనే చెప్పండి అమ్మ, అవి మాత్రం రావమ్మా, వేస్ట్ అమ్మా, అబద్ధాలు వద్దమ్మా, మోసం వద్దమ్మా. నేను పదేళ్ల ముందు చెప్పాను మీకు, ఏమని అప్పుడు నేను అధికారంలో కూడా లేను, అధికారం లేను, నేను వస్తే ఇస్తా అని అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేక, అమ్మ అధికారంలో ఉన్నా లేకున్నా ఒక్కదానికి హామీ ఇవ్వగలుగుతాను. మీ ఇల్లు ఎవరూ లేపకుండా మీకు రోడ్లు, మీ కాలువలు ఇవన్నీ తీసే బాధ్యత తీసుకుంటా గానీ పట్టాలు రావమ్మా. ఎందుకంటే ఇది చెరువు ల్యాండ్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. అమ్మా ఒక్క నిమిషం, భవిష్యత్తులో ఎప్పుడైనా సెంట్రల్ గవర్నమెంట్ మూసేసిన చెరువులకి, ఇంకా చెరువులు అవసరం లేదు కాబట్టి మూసేసిన చెరువులకి పట్టాలు ఇవ్వచ్చు అని సెంట్రల్ గవర్నమెంట్ రూల్ పెడితే తప్ప అప్పుడు దాకా రావమ్మా.
అరమాకండి అమ్మా.
ఆ ఒక్కటి మాత్రం అబద్ధం తల్లి జరగదా?
రోడ్లు ట్రైన్లు అన్నీ అయిపోతాయండి.
అదే
ఇల్లు వస్తున్నాయమ్మా, ఇల్లు వస్తున్నాయి, ఇల్లు వచ్చిన్నాయి, ఇల్లు వచ్చింది.
ఇల్లు ఇప్పుడు వచ్చినాయేమో పెట్టుకోవచ్చు సచివాలయంలో.
ఏం చేస్తా ఏం చేస్తా ఖచ్చితంగా రోడ్డు అమ్మా. ఇప్పుడే మేము వాళ్ళు ఎంత పోయిన పేరు మల్లికార్జున అడిగాడమ్మా, ఈ రోడ్డు వేసిన తర్వాత కరెంటు స్తంభాలు కావాలని, ఖచ్చితంగా చీకట్లో పోవాలంటే చీకట్లో బస్సా?
ఏ గారు పక్కన టైం అయిపోతుంది.
సరే, ఏమా చాలా సంతోషం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్ డ్రైవర్స్ కాలనీ టూ ఈ ప్రాంత వాసుల చిరకాల కల. ఈ కాలనీ పెట్టినప్పటి నుంచి ఈ ప్రాంత వాసుల చిరకాల కల ఈ రోడ్డు ఏదైతే చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ప్రధానమైన రోడ్డుతో అనుసంధానం చేస్తూ ఈ రోడ్డు కోసం అనేక సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు. ఎట్టకేలకి అవకాశం దొరికింది. దాదాపు నలభై లక్షల రూపాయల వ్యయంతో మెటల్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. శంకుస్థాపనే కాదు, నేను అధికారులకి కాంట్రాక్టర్లకు మాట చెప్తూ ఉన్నా, అయ్యా గతంలో మాదిరిగా టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించకుండా టెంకాయల బ్యాచ్ కాదు, నేను ఆ టెంకాయల బ్యాచ్ వల్ల ప్రజా సమస్యల పరిష్కారం కావు. టెంకాయ కొట్టామంటే, ప్రారంభోత్సవం చేశామంటే ఏ తేదీలోగా పూర్తి చేసి అందిస్తారో అదే అభివృద్ధి అని చెప్తూ వచ్చా. ఆ ప్రకారమే కాంట్రాక్టర్ రేపటి నుంచే పని ప్రారంభిస్తాం. నెల రోజుల్లో కాంట్రాక్టర్ చెప్పింది ఇరవై రోజులే, ఓ పది రోజులు అదనంగా నేను సమయం చెప్తున్నా. నెల రోజుల్లో మళ్లీ ఈ రోడ్డుని ప్రారంభిస్తాం. రోడ్డు ప్రారంభించడమే కాదు, ఈ రోడ్డు బైపాస్ రోడ్ సర్వీస్ రోడ్డుకి అనుసంధానంగా డ్రైవర్స్ కాలనీ టూ నుంచి పోతుంది కాబట్టి అక్కడ కరెంటు ఇబ్బంది లేకుండా కరెంటు స్తంభాలు, అదేవిధంగా లైట్లు కూడా వెంటనే ఏర్పాటు చేయమని అధికారులు చెప్తారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేను మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల, నాయకుల కార్యకర్తల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యే ఆరు నెలలు కాల. కానీ ఈ ఆరు నెలల్లోనే ఇరవై ఆరో డివిజన్లో ఒక కోటి పాతిక లక్షల రూపాయల పనులతో పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క డివిజన్. అందులో అధిక నిధులు drivers colony one, drivers colony టూలోనే పెట్టడం జరిగింది. ఎందుకంటే drivers colony one, drivers colony two పేదవాళ్లు ఎక్కువగా నివసించే ప్రాంతాలు. ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఫలానా పని కావాలా అని అడగాల్సిన అవసరం లేకుండా రోడ్లు, కాలువలు, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు, ఏదైతే ఆ యొక్క కరెంటు స్తంభాలు అన్ని కూడా వేయించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంతమేరకు పూర్తయినాయి, మిగతాయి కూడా అతి త్వరలోనే పూర్తవుతాయి. అంతేకాకుండా డ్రైవర్స్ కాలనీ టూలో కాలనీ లోపల మరో మూడు నాలుగు చిన్న చిన్న రోడ్లు కావాలి. ఆ మూడు నాలుగు రోడ్లు కూడా వేసి వేసినట్లయితే పూర్తి స్థాయిలో పరిష్కారం దొరుకుతుంది. దానికి కూడా ఎస్టిమేషన్ వేయమని చెప్పాం. మార్చి ఆఖరులోపు, ఖచ్చితంగా చెప్తున్నా, మార్చి ఆఖరులోపు ఆ కాలనీ లోపల ఉండే ఆ మూడు నాలుగు రోడ్లను కూడా పనులు ప్రారంభిస్తున్నామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ డివిజన్ లో కోటి పాతి లక్షల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవే కాకుండా రాబోయే రోజుల్లో ఇరవై ఆరో డివిజన్ లో అభివృద్ధి పనుల కోసం మరో కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. కోటి రూపాయలు ఆ యొక్క ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అతి త్వరలోనే అతి త్వరలోనే నాకు తెలిసి వారం పది రోజుల్లోనే దానికి కూడా అనుమతి లభిస్తుంది. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మీకు తెలుసు, ఎమ్మెల్యేగా నేను ఎంత కష్టపడింది, కానీ స్పందించేవాళ్ళు లేరు. కానీ ఈరోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అయిన తర్వాత, ఏదైతే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ కి అద్భుతమైన రాజధాని అమరావతిని అందిస్తూ, రైతుల బాధలు తీర్చే పోలవరాన్ని పూర్తి చేసే అడుగులు వేగంగా వేస్తూ, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక రకాల కొన్ని లక్షల కోట్ల పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో chandrababu గారి మీద నమ్మకంతో పెట్టుబడి. మరి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రజలందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేయండి, లేదా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి. స్పందించేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను గాని, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గాని, డివిజన్ కార్పొరేటర్లు గాని, డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు గాని, జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, డ్రైవర్స్ కాలనీ వన్ లో ఈరోజు అంత పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయంటే ఒక చిన్న వాట్సాప్ సందేశంతోనే అక్కడికి వచ్చి ఆ యొక్క తుఫాన్ తర్వాత మాట్లాడారు. అయితే ఈ అభివృద్ధి సరిపోదు, ఇంకా ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఎప్పటికి కూడా అభివృద్ధి పందాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని సాగిస్తూ ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా, ఎందుకంటే ఎన్నికలు పూర్తయినాయి, ఎన్నికలు పూర్తయిన వేళ రాజకీయ జెండాలు అజెండాలు లేకుండా అభివృద్ధి సంక్షేమమే అజెండాగా రూరల్ శాసనసభ్యుడిగా ముందుకు సాగుతానని, ఎక్కడా కూడా తరతమ భేదాలు లేకుండా, ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా ఏకతాటి మీద అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం, సంక్షేమ కార్యక్రమాల సాధన కోసం పది మంది ప్రజలకి మేళ్లు జరిగేదానికోసం, పది మంది ప్రజలకి మేళ్లు జరిగేదానికోసం మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎప్పుడు ముందుంటానని చెప్పి ఈ యొక్క డివిజన్ లో అతి త్వరలోనే మరో కోటి రూపాయలతో కూడా అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలు ఇందాక చెప్పినట్టు ఫోన్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ స్పందించాలని, లేదా స్థానికంగా ఉన్నటువంటి నాయకులకైనా కార్యకర్తలకైనా చెప్పాలని చెప్పి కోరుతూ, ఎన్నికల వేళ మాత్రమే వచ్చే రాజకీయ నాయకులు చాలా మంది ఉంటారు. కానీ ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండటం నాకు ఇష్టం. అంతిమంగా నాకాంక్ష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సెలవు.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరో డివిజన్లోని డ్రైవర్స్ కాలనీ బిట్ టూలో ఎన్నో సంవత్సరాలుగా, గత ముప్పై నలభై సంవత్సరాలుగా కాలనీ పుట్టినప్పటి నుంచి కూడా కోరుకుంటున్న కల ఈరోజు వారందరూ కూడా నెరవేరబోతుంది. ముఖ్యంగా ఈ కాలనీ వాసులు టౌన్లో పోవాలంటే ఇటు వన్లో నుంచి అయ్యప్ప నుంచి దాని మీద అక్కడ తిరుక్కొని పోయే పరిస్థితి లేకుండా నేరుగా ఈ కాలనీ నుంచే ఎన్హెచ్ అయ్యప్ప జంక్షన్ పోయే రోడ్డుని ఈరోజు మనం నిర్మించుకుంటున్నాం. ఇది మెటల్ రోడ్డు, దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ఇటీవల కాలంలో ఈ ఏరియాకి సంబంధించి ట్రాన్స్ఫార్మర్ కావాలన్నా కూడా దాన్ని కూడా ఏర్పాటు చేసినాం. పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సిమెంట్ రోడ్లే కాదు, డ్రైన్లే కాదు, తాగునీటికి సంబంధించి తాగునీటికి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ఆరు నెలల్లో దాదాపు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతా ఉన్నాయి. ఒక పక్కన ఈ రాష్ట్రంలో గత పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాల సర్వనాశనమైన సంగతి ప్రజలందరూ కూడా తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అంత భారీ మెజార్టీ ఇచ్చారు. దాన్ని ఆ భారీ మెజార్టీని ఒక బాధ్యతగా తీసుకుని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆ వయసులో ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన తాపత్రయపడుతున్న తీరు, ఆయన కష్టపడుతున్న తీరు, అభివృద్ధి పథంలో ఈ ఆంధ్రప్రదేశ్ ని భారతదేశంలోనే ముందుంచాలా అనే ఒక మంచి లక్ష్యంతో ఆయన పనిచేస్తున్న తీరుని మమ్మల్ని అందరం కూడా ఇంకా కష్టపడి ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలను తెలుసుకోవడం లక్ష్యంగా ముందుకు పోతున్నాం. మీకు అందరూ కూడా తెలుసు, గత ప్రభుత్వం నుంచి కూడా గవర్నమెంట్ ఆరు నెలలైనప్పటికీ గడప గడపకి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని కూడా నెల్లూరు రూరల్ తీసుకున్నాం. ఎందుకంటే గతంలో గత ఎలక్షన్స్ లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా మీద ఒక నమ్మకం, బాధ్యత, భరోసా. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu naidu గారు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముందు ఎంతో నమ్మకంతో భారీ మెజార్టీ ఇది కూడా అదే పందా కొనసాగిస్తూ నియోజకవర్గంలో రాలేకపోతున్నాము. సమస్యలు, సాఫ్ట్వేర్ ఇంటి లైఫ్ కానీ, పట్టా కానీ, లేదంటే ఇంకా కూడా పింఛన్ కానీ, రేషన్ కార్డు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన డాటాను తీసుకుని ఎమ్మటే ఆఫీస్లో ఎమ్మటే ఇక్కడ అధికారులు చేస్తున్నారు. ఒకటే మా లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాకంటూ ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేదు. మా జెండా మా అజెండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల అభివృద్ధి, సంక్షేమం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రతి కుటుంబం కూడా మా కుటుంబంలాగా భావిస్తూ భవిష్యత్తులో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా నిలిచేదానికి శక్తి వంచన లేకుండా కూటమి నాయకులతో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, అభ్యర్థులు, పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులందరితో కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాల లక్ష్యంగా మేము మీ ద్వారా.